Hi hello friends, good evening, welcome back to our channel Granny's Kitchen. ఏంటి ఎప్పుడు ఇడ్లీ దోశ తిని బోర్ కొట్టిందా? అయితే ఈసారి కొద్దిగా ఇడ్లీ పిండిని పక్కన పెట్టేసుకుని ఇలా punugulu వేసుకోండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీ అంతా. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు చల్ల punugulu. ఎట్లానో వర్షాకాలమే కాబట్టి పర్ఫెక్ట్ ఈవినింగ్ టైం స్నాక్ అని చెప్తాను, డెఫినెట్ గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఇడ్లీ పిండిలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను ఇడ్లీ పిండి ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్య పిండి యాడ్ చేసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో యాడ్ చేసుకోవాలన్నమాట. హాఫ్ టీ స్పూన్ వంట సోడా, 1 టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను పెరుగు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీ పిండి 3 రోజుల తర్వాతది కాబట్టి ఇడ్లీ పిండి కొద్దిగా పుల్లగానే ఉంటుంది, పెరుగు యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. అదే ఫ్రెష్ది అయితే కనుక మీరు హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. లూజ్గా ఉంటే మీరు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. నాకు కొద్దిగా పిండి గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని punugulu వేసేటట్టుగా మిక్స్ చేసుకుంటున్నాను పిండిని. పిండిని బాగా మిక్స్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే పిండి చక్కగా నానుతుంది. ఈ లోపు చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు యాడ్ చేసుకుని మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టి పల్లీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అలాగే 2 రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు అస్సలు స్కిప్ చేయొద్దు, టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి తాలింపును కూడా యాడ్ చేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని తాలింపును బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్దిగా చింతపండు, 2 టేబుల్ స్పూన్ల పుట్నాలు, 1/4 టీ స్పూన్ జీలకర్ర, 5 వెల్లుల్లిపాయలు, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోండి. చట్నీ ఎప్పుడైనా సరే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపును కూడా ఇందులోకి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని చట్నీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 10 నిమిషాలు చక్కగా పిండి నానిపోయింది. పిండి నానిపోయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇంకా punugulu వేసేసుకోవడమే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకుని చిన్న చిన్నగా punugulu వేసేసుకోండి. మీకు వంట సోడా కరెక్ట్గా సరిపోతే ఆయిల్లో వేయంగానే పిండి punugulu చక్కగా పొంగుతాయన్నమాట. ఒకవేళ punugulu పొంగకపోతే గనక కొద్దిగా వంట సోడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని అప్పుడు punugulu వేసుకోండి, చక్కగా punugulu పొంగుతాయి. చూడండి, పునుగులన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే punugulu చక్కగా ఫ్రై అయిపోతాయి. చాలా ఈజీ అండి. ఇడ్లీ పిండి యాడ్ చేయడం వల్ల punugulu చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక్కొక్కరు డైరెక్ట్ మైదా పిండితో కూడా ప్రిపేర్ చేసుకుంటారు, అవి కూడా బాగుంటాయి. ఇంకొకసారి చూపిస్తాను.
మిగతా పిండితో పునుగులన్నీ అలాగే వేసుకుని 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే punugulu ఫ్రై అయిపోతాయి. అసలు ఆయిల్ కూడా పీల్చవు. కొద్దిగా అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటే అదిరిపోతుంది అనమాట. ఈ పల్లీ చట్నీ punugulu రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.